హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పాత కాయిన్స్, నోట్లను ఎలా అమ్మాలో తెలుసుకుందాం. చాలామందికి పాత నాణాలు సేకరించడం హాబీగా ఉంటుంది. వీరి కాయిన్స్ కోసం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా ఆలోచించరు. నాకు అరుదైన నాణాలు సేకరించడం ఒక అలవాటులాగా మారిపోతుంది. ఇప్పుడు ఆ పాత నాణాలకు, నోట్లకు డిమాండ్ బాగా పెరిగిపోయింది. వీటిని ఆన్లైన్, ఆఫ్లైన్లలో అమ్మకాలు చాలా జోరుగా పెరిగాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏ కాయిన్, నోట్స్కి ఎంత డబ్బు ఇస్తున్నారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన కాయిన్ కలెక్షన్లో ఇప్పుడు చెప్పే నోట్ కానీ కాయిన్ కానీ ఉందేమో చెక్ చేయండి. ఒకవేళ ఉంటే దానికి మీకు 15 లక్షల రూపాయలు లభిస్తాయి. ఇంతకీ ఆ నాణాలు, నోట్లు అవేంటో ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. విక్టోరియా ఇంప్రెస్ 2 అలా ఏ కాయిన్ మీ దగ్గర ఉన్నా అది 1877 మరియు 1879 సంవత్సరంలోనిది అయి ఉండి దానిపైన విక్టోరియా రాణి బొమ్మ ఉండి మింట్ గుర్తుతో ఉంటే దాని ఖరీదు 10,000 నుంచి 20,000 వరకు ఉంటుంది. ఇక ఈ కాయిన్ గుండ్రంగా ఉంటుంది, సిల్వర్ రంగులో ఉంటుంది. 50 పైసలు ఈ నాణెము 1957 నుండి 1963 వరకు చలామణిలో ఉంది. ఈ కాయిన్ గుండ్రంగా నికెల్తో తయారు చేయబడింది. వ్యాసం 24 mm ఉంటుంది. బి మింట్తో ఉన్న 1957 మరియు 1959 సంవత్సరాల్లోని కాయిన్ మీ దగ్గర ఉంటే వాటికి బదులుగా మీకు 6,000 రూపాయల వరకు డబ్బులు వస్తాయి. విక్టోరియా క్వీన్ నాణెం ఇది 1876లో జారీ చేయబడింది. ఇది రాగితో తయారు చేయబడింది. అలాగే ఇది మింట్తో లభిస్తుంది. 1877లోని రాగి కాయిన్ వీడియో చూపించిన విధంగా ఉంటే బి మింట్తో ఉన్న కాయిన్కి 15,000 రూపాయలు, సి మింట్తో ఉన్న కాయిన్కు 17,000 రూపాయలు లభిస్తాయి. 25 పైసల నాణెం ఇది స్టీల్తో తయారు చేయబడినది. 1988 నుంచి 2002 వరకు చలామణిలో ఉండి అయితే 1993 సంవత్సరంలోని హెచ్ మింట్ ఉన్న కాయిన్ మీ దగ్గర ఉంటే దాని ఖరీదు 4,000 రూపాయలు. ఈ కాయిన్ బరువు 2.85 గ్రామ్స్ ఉంటుంది. గుండ్రంగా ఉండాలి. దానిపైన అశోక స్తంభం గుర్తు ఉండి 25 పైసలు అని రాసి ఉండాలి. 50 పైసల నాణెం ఇది గుండ్రంగా ఉంటుంది. కాపర్తో తయారు చేయబడింది. కాయిన్ మధ్యలో అశోక స్తంభం గుర్తు ఉండి పక్కన 50 పైసలు అని రాసి ఉంటుంది. ఇది 1984 నుండి 1990 వరకు చలామణిలో ఉంది. 1988 సంవత్సరంలోని ఎన్ మింట్ గుర్తుగల కాయిన్ మీ దగ్గర ఉంటే దానికి మీకు 6,000 రూపాయలు లభిస్తాయి. అలాగే కొన్ని ఎగ్జిబిషన్లు ముంబై ఎగ్జిబిషన్, అహ్మదాబాద్ ఎగ్జిబిషన్ ఇలాంటి ప్రదేశాలలో మీరు వెళ్ళి మీ దగ్గర ఉన్న పాత నాణాలను అమ్మొచ్చు. పైన చెప్పిన వాటిలో బ్రిటిష్ కాయిన్ అయిన విక్టోరియా ఇంప్రెస్ మరియు విక్టోరియా క్వీన్ నాణాలకు మీరు దాదాపు 15 లక్షల రూపాయలు పొందుతారు. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.